Power 9 TV న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య. ముందుగా ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మంగళగిరిలో ఓ అపార్ట్మెంట్ లో కేంద్ర కమిటీ జనసేన నాయకులపై పోలీసులు ప్రవర్తించిన తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన నంద్యాల జనసేన కన్వీనర్ విశ్వనాథ్, పిడతల సుధాకర్. మంగళగిరిలో జనసేన కార్యాలయంలోకి పోలీసులు చొరబడి కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేయడం పద్ధతి కాదు. పోలీసులు ప్రజల కోసం పని చేయాలి, ప్రభుత్వం కోసం కాదు.
సీఎం జగన్ భయభ్రాంతులకు గురిచేసి ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నాడు. వైసీపీ ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో న్యాయబద్ధంగా వెళ్లి ప్రజల తీర్పును గౌరవించండి. జగన్ ఒకటే గుర్తు పెట్టుకో, మీరు భయపడితే భయపడటానికి ఇక్కడ ఎవరు గాజులు తోడుకొని కూర్చోలేదు. ప్రతి కార్యకర్త తన ప్రాణాలను లెక్క చేయకుండా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కోసం పోరాడుతాం. వచ్చే ఎన్నికల్లో మీ పార్టీకి డిపాజిట్లు కూడా రావు.
సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏమంటే, మొన్న 6వ తేదీ రాత్రి 10:30 11 సమయంలో మన వైసీపీ గూండాలంటే పోలీసుల్ని ఈ విధంగా అనడం మాకు కూడా చాలా బాధాకరంగా ఉంది. కానీ వైసీపీ కండువాలు వేసుకున్నారా, పోలీసు యూనిఫామ్ వేసుకొని పనిచేస్తున్నారా అర్థం కావట్లేదు. జీతాలు తీసుకుంటూ ఉండేది ప్రజలు కట్టిన ట్యాక్సులతో జీతాలు తీసుకుంటారు, పనిచేసేది జగన్కు తొత్తులుగా పనిచేస్తారు వాళ్ళు. ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి, కానీ ప్రజలను భయభ్రాంతుల్ని చేయడానికి ఫ్రెండ్లీ పోలీస్ అనే వ్యవస్థను తీసుకొని వచ్చి ఎంతో కొంత పోలీసులు దగ్గరని చేయాలా ప్రజలకు అని చెప్పి చూస్తూ ఉంటే ఈ విధంగా వీళ్ళు ఆ సైకో జగన్మోహన్ రెడ్డి పాలనలో లాగా వీళ్ళు కూడా ఒక సైకోలాగా నా బిహేవ్ చేస్తూ, ఒక లేడీ వాచ్మెన్ ఉంటే అక్కడ మా స్టాఫ్, తర్వాత సెక్యూరిటీ, కళ్యాణ్ గారి సెక్యూరిటీ, మనోహర్ గారి సెక్యూరిటీ అందరూ అక్కడే ఉంటారు. తర్వాత మా IT team అంతా అక్కడే ఉంటుంది. వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఏదో డేటా ఉందని చెప్పి ఆమె గేటు తీసేలోపే ఆమెను విపరీతంగా మాట్లాడి ఏదో స్టువర్టుపురం దొంగలకు నువ్వు కాపలా కాస్తున్నావు అన్నట్టు మాట్లాడి, ఎవరండి స్టువర్టుపురం దొంగలు? జగన్మోహన్ రెడ్డి, ఆయన చుట్టూ ఉన్న మంత్రివర్గము, ఆయన 151 మంది ఎమ్మెల్యేలు, వీళ్ళు స్టువర్టుపురం దొంగలు. వాళ్ళు ప్రజల మీద నెత్తినెక్కి కూర్చున్నారు 5 సంవత్సరాల నుంచి. వాళ్ళు ఈరోజు మమ్మల్ని స్టువర్టుపురం దొంగల్లా మాట్లాడడము, సొంత ఖర్చులు తీసి జోబులోంచి డబ్బులు తీసి పెట్టే వ్యక్తి కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తిని మీరు, అలాంటి వ్యక్తి కోసం పనిచేసే మమ్మల్ని మీరు స్టువర్టుపురం దొంగలు అది ఇది అని మాట్లాడడము చాలా హేయనీయమైన చర్య ఇది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి, తర్వాత పోలీసులకు, మీరుండేది నెలన్నర 2 నెలలు, మీరు జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసేది ఒక 2 నెలలు. తర్వాత ఖచ్చితంగా రేపు మా జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం స్థాపిస్తున్నాం మేము, మా ప్రభుత్వం కింద మీరు పనిచేయాలా. ఇటువంటి వాళ్ళనందరినీ ఖచ్చితంగా కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకుంటారు. ఏది ఉన్నదంటే ప్రజాస్వామ్యబద్ధంలో నిజంగా మీ దగ్గర ఏదన్నా కనీసం ఒక సర్చ్ వారెంట్ కూడా లేకుండా చేయకూడదు. మీరు రాజ్యాంగంలో అదొక ఉంది, కాజ్ ఉంది, అది కూడా మీరు పట్టించుకోకుండా డైరెక్ట్గా వెళ్ళి గోడలు దూకి దొంగల మాదిరి స్టువర్టుపురం దొంగలు మీరా మేమా? ఒక లేడీని ఇష్టం వచ్చినట్టు రాత్రి 11 గంటలప్పుడు ఒక పెద్ద ఆమెను మాట్లాడేసి పోయి డేటా కోసం అని చెప్పి వెళ్తారు.
తర్వాత మీ ఐప్యాక్ టీం వాళ్ళతో ఇష్టం వచ్చినట్లు వ్యక్తిగతంగా కళ్యాణ్ గారి మీద, జనసేన నాయకుల మీద, జన సైనికుల మీద ఇష్టం వచ్చినట్లు మీరు మీ ఐప్యాక్ తొందరలోనే, మీ ఐప్యాక్ జీప్యాక్ అయ్యే టైం తొందరలోనే ఉంది. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇది రేపు నెలన్నర తర్వాత వచ్చేది మా ప్రభుత్వమే. ప్రతి ఒక్క అధికారి కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంటు రేపు మా ప్రభుత్వంలో పనిచేయాలా. దయచేసి మీకు మాకు మధ్యలో ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అనేది 2 నెలలు క్రియేట్ చేసుకొని ఎలక్షన్లు సజావుగా సాగే వరకు ఎటువంటి రాజ్యాంగబద్ధంగా లేని చర్యలకు మీరు దూరంగా ఉండి మమ్మల్ని కూడా ప్రశాంతంగా మా పనులు మమ్మల్ని తీసుకొని మా పార్టీని జనాలకు దగ్గరికి తీసుకెళ్లే విధంగా మీరు సహకరిస్తారని కోరుకుంటూ, ఇంకోసారి ఇటువంటి చర్యలుగైనా రిపీట్ అయితే కళ్యాణ్ గారు ఒక మాట చెబితే రాష్ట్రం మొత్తం అతలాకుతలమయ్యే పరిస్థితి ఉంది. దయచేసి అటువంటి చర్యలకు పాల్పడొద్దండి. ఇది మా సిన్సియర్ రిక్వెస్ట్గా నంద్యాల జనసేన పార్టీ నుంచి మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై జనసేన, జై హింద్.
6వ తారీఖు నైటు 11 గంటలప్పుడు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత భద్రతా సిబ్బందిని అలాగే ముఖ్యమైన నాయకులని వారు ఉన్న నివాస స్థలానికి వెళ్ళి పోలీసులు దౌర్జన్యంగా వారిని భయభ్రాంతులకు గురి చేశారు. ఈ పోలీసుల వ్యవస్థ ఎలా ఉందంటే జగన్ గారి తొత్తులా పనిచేస్తున్నారు. ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, పోలీసు వ్యవస్థ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి పోలీసు వ్యవస్థ పైన అపారమైన గౌరవం ఉన్నది. ఆ అపారమైన మీ వ్యవస్థలో మీరు ప్రజల కోసం పనిచేయాలి తప్ప ఒక రాజకీయ నాయకుడు తొత్తులుగా మీరు పనిచేయడం మానుకొని, మరి ముఖ్యంగా ఇలాంటి అసలు మీకు ఏం హక్కు ఉందని మీరు నైట్ 11 గంటలప్పుడు ఒక వారి నివాస స్థలానికి భయభ్రాంతులకు గురి చేస్తారు? ఏ అధికారంతో మీరు పోలీసులు అనుకుంటున్నారా, గుండాలు అనుకుంటున్నారా? ముందు మీరు అది గ్రహించాలి. రాబో రోజుల్లో మా ప్రభుత్వం ఉమ్మడి పార్టీలైన టీడీపీ, జనసేన పార్టీ రాబో రోజుల్లో అధికారంలో చేపడబోతున్నాము. వీళ్ళ అధికారం కేవలం ఒక 30 నుంచి 40 రోజులు మాత్రమే వీళ్ళకి అధికారం ఉంటుంది. రాబో ప్రభుత్వము మా ప్రభుత్వమే వస్తుంది. ఆ రోజు ఇది జగన్మోహన్ రెడ్డి ఈ పోలీసులు ఆయన కోసం తొత్తుగా పనిచేస్తున్నారే, ఇదే పోలీసులు ఆయనని సెంట్రల్ జైలుకి పంపించే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని చెప్పి పోలీసులు గ్రహించాలి. ఇప్పటికైనా పోలీసులు ప్రజాస్వామ్యంగా బద్ధంగా పనిచేయాలని చెప్పి, ఒక రాజకీయ నాయకు తొత్తుగా పనిచేయకూడదని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. రాబో కాలంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నా పోలీసులు అలాగే రాజకీయ నాయకులు తీవ్ర ఇబ్బందులు పడతారని చెప్పి నంద్యాల జనసేన పార్టీని తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ మరి ముఖ్యంగా గ్రహించాలి. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో పెద్దవారికి ఏ విధంగా పోలీసుల్ని పెట్టుకొని ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. పోలీసు వ్యవస్థని ముందు ఏ విధంగా పనిచేయాలనో జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవాలి. మీ బాబాని చంపిన, వివేకానంద రెడ్డి చంపిన ఆ నిందితులు పట్టుకునే శ్రద్ధ పోలీసులకు మీరు చెప్పాలని చెప్పి నంద్యాల జనసేన పార్టీ తెలియజేస్తూ, ఇలాంటి చర్యలు మరొకసారి జరిగితే తీవ్ర పాలనలో ఎదుర్కొంటారని చెప్పి నంద్యాల జనసేన పార్టీ నుంచి తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.